Hi friends, అందరికి నమస్తే.
Hi friends, అందరికీ నమస్తే అండి.
అందరు బాగున్నారా?
అందరూ చాలా చాలా బాగుండాలని, అలాగే జాగ్రత్తగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
బయట తుఫాన్ మామూలుగా లేదు.
ఉమ్,
తీర ప్రాంతం వాళ్ళైతే చాలా జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఆ రకంగా ఉంది. ఇక్కడ గుంటూరులో కూడా అయితే బీభత్సంగా ఉంది వర్షాలు అయితే కనుక.
అవును.
కానీ ఈ తుఫాన్లో కూడా మనం తుఫాన్ లాంటి సేల్ అయితే ఇవ్వబోతున్నాం. మంచి ఛాన్స్ ప్రైస్కి అయితే ఖాదీ సిల్క్ శారీస్ అయితే వచ్చాయి.
ఉమ్,
చాలా బాగుంది కలెక్షన్ అయితే.
ఉమ్.
యాక్చువల్గా ఇవన్నీ కూడా బయట మార్కెట్లో పదహారు వందలు పదిహేడు వందలు అలా ఉండేవి. షోరూమ్స్లో అయితే కానీ two thousand two thousand five hundred ఉండే శారీస్ ఈరోజు మీకు మంచి ఛాన్స్ ప్రైస్కి ఇవ్వబోతున్నా. అసలు అది price అయితే మామూలుగా ఉండదు.
Okay
అందులో మళ్ళీ ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంది. Fresh stock, fresh designs.
okay
మళ్ళీ ఇందులో సెకండ్స్ మిక్స్ అలాంటివి కాదు, ఫ్రెష్ స్టాక్ ఫ్రెష్ డిజైన్స్ అనమాట ఇవన్నీ.
ఓకే
ఇక మన షాప్ వచ్చేసి గుంటూరులో ఉంటుంది, సాయి సిల్క్స్ మంది. మనకి ఎక్కడ బ్రాంచెస్ అయితే లేవు. మనకి షాప్ వచ్చేసి సిటీ మార్కెట్ అనే కాంప్లెక్స్లో two one seven two one eight ఈ రెండు షాప్స్ అయితే మనవి ఇవి.
okay
address అయితే మీకు అర్థం కాకపోతే మా నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటాయి, చక్కగా కాల్ చేయండి. ఎందుకంటే కాల్ చేయండి, మీకు గైడెన్స్ అయితే ఇస్తానమాట. సిటీ మార్కెట్లోనే మనది స్టార్టింగ్లోనే ఉంటాయి మన shops. City market gate number టూలోకి వస్తే స్టార్టింగ్లోనే మనది shops two one seven two one eight. ఓకేనా?
okay
ఇంకా లేట్ చేయకుండా కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. కలెక్షన్ అయితే చాలా బాగుంది. ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే నిజంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. ఓకేనా? మంచి మంచి కామెంట్స్ పెట్టండి.
okay
మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అయితే మర్చిపోకుండా షేర్ చేయండి వీడియో అయితే.
okay
ఇక కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం.
ఫస్ట్ కలెక్షన్ మంచి కలర్ కాంబినేషన్, అలాగే పిచ్ వైట్ డిజైన్తో వచ్చేసింది. డిఫరెంట్ వస్తుంది. అలాగే మంచి కలర్ కాంబినేషన్స్ మాత్రం అస్సలు మిస్ చేసుకోకండి.
ఇది వచ్చేసి మంచి బేబీ పింక్కి navy blue combination with mango border design ఇది.
చాలా బాగుంది. దాని బ్లౌజ్ ఓకే
ఇది వచ్చేసి బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసి నావీ బ్లూ వస్తుంది. అలాగే పళ్ళు కూడా ఇలా సెల్ఫ్ ప్రింట్ వస్తుంది, సెల్ఫ్ డిజైన్ వస్తుంది.
కనిపిస్తుంది.
ఇలాగా ఈ డిజైన్ వస్తుంది. ఇలాగ ప్రతిదీ కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్, అలాగే కాంట్రాస్ట్ బార్డర్స్ వస్తాయి.
ఓకే
ఓకేనా? మీకు నచ్చింది నచ్చినట్టుగా టిక్ మార్క్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోవడమే. ఇది వచ్చేసి బుట్టి స్టైల్ ఇది.
ఓకే ఓకే
ఇది ఇది కూడా అంతే, మనకి డార్క్ బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్.
ఓకే వీటన్నిటికీ ఏంటంటే మీకు బార్డర్ చూస్తున్నారు కదా, సేమ్ మనకి ఈ బార్డర్ కాంబినేషన్లోనే మనకి బ్లౌజ్ అనేది వస్తుంది.
ఓకేనా?
ఓకేనా?
తర్వాత digital printed, digital printed మంచి క్రీమ్ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అనమాట.
okay
ఇది కూడా ఎక్సలెంట్గా ఉంటుంది.
ఓకే పింక్ కూడా డిఫరెంట్ పింక్ అనమాట.
తర్వాత తర్వాత ఎలిఫెంట్,
నైస్.
ఎలిఫెంట్ ఇది కూడా చాలా బాగుంటుంది. ఎలిఫెంట్కి navy blue combination.
Five five చూపిద్దాము.
ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి ఆరెంజ్ కలర్ కాంబినేషన్, ఆరెంజ్కి నావీ బ్లూ కాంబినేషన్, అందులో మళ్ళీ జరీ బార్డర్, జరీ బార్డర్ మీద వీవింగ్.
డార్క్ నేవీ బ్లూ అండి.
ఇలా ఫైవ్ ఫైవ్ సిక్స్ సిక్స్ అలా చూపిస్తాను, ఎన్ని అవకాశం ఉంటాను.
ఓకే.
దీని కాస్ట్ వచ్చేసి మామూలుగా ఉండదు. మన దగ్గర అయితే కనుక మంచి ఛాన్స్ ప్రైస్. ఈ ప్రైస్ అయితే మళ్ళీ రాదు రాదు రాబోదు. మీరు పర్చేజింగ్ కూడా చేసుకోలేరు ఈ ప్రైస్కి అయితే.
అవును.
మళ్ళీ ఈ వీడియో కనుక మిస్ అయిపోయి లిమిటెడ్ స్టాక్ మళ్ళీ
ఈ కాస్ట్ ఈ వీడియో వరకు మాత్రమే.
తర్వాత అయితే కనుక ఇవన్నీ కూడా మనం అమ్మాల్సింది పదమూడు వందల యాభై రూపాయలు అమ్మాలి ఇవి.
అవును.
యాక్చువల్గా నాకు ప్రైస్ తక్కువ వచ్చింది వీవర్ దగ్గర నుంచి. అలాగే నేను కూడా ప్రాఫిట్ కోసం చూసుకోవట్లేదు, మీకు మంచి బెస్ట్ ప్రైస్కి ఇవ్వడానికి నేనైతే ఈరోజు ప్రైస్ ఇవ్వబోతున్నాను. కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు.
సూపర్.
తొమ్మిది వందల యాభై రూపాయలకి మీరు ఇంట్లో ఉండి ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మీరు ఎక్కడికి వెళ్ళక్కర్లేదు, ఆటో ఛార్జెస్ పెట్టుకొని షాపులకి అలా ఏం వెళ్ళక్కర్లేదు. ఇంట్లో ఉండి మన వీడియో చూసుకొని టిక్ మార్క్ చేసుకొని వన్ టైం పేమెంట్తో శారీ మీ దగ్గరికి వచ్చింది.
చక్కగా సేఫ్గా ఇంట్లో ఉండండి. మంచి కలెక్షన్. అలాగే ముందు మనకి మంచి క్వాలిటీ అనేది మీ సొంతం అనేది చేసుకోండి. ఇంట్లో ఉండి ప్రశాంతంగా పర్చేజ్ చేసుకోవచ్చు మన శారీస్ అయితే.
ఈ వీడియోలో కనుక ఈ శారీస్ పర్చేజ్ చేసుకోకపోతే మీరు నెక్స్ట్ టైం ఈ ప్రైస్కి అయితే రాదు అనమాట.
అవును.
కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలకి ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ shipping.
Okay.
అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియో అనేది తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే ఒకవేళ రీసెల్లర్స్ కూడా మీరు ఈ ప్రైస్కి తీసుకొని చక్కగా థర్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్ అమ్ముకోవచ్చు, మంచి ప్రాఫిట్ కూడా వస్తుంది. ఇది ఇది హండ్రెడ్ పర్సెంట్ నాకు తక్కువ ప్రైస్కి వచ్చింది కాబట్టి నేను చాలా తక్కువ మార్జిన్ వేసుకొని మీకు తక్కువ ప్రైస్కి ఇవ్వాలని నేను ఈ ప్రైస్ పెట్టాను అనమాట. కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలకే మంచి ఖాదీ సిల్క్ శారీస్. ఇవన్నీ కూడా hand printed, hand printing saris ఇవన్నీ.
okay.
మళ్ళీ ఏదో మనం ప్రైస్ తక్కువ పెట్టారని ఏదో తక్కువ క్వాలిటీ అని కాదు, బెస్ట్ క్వాలిటీ శారీ ఇది.
అవును.
ఓకేనా? ఇందులో డిజైన్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయి, చూద్దాం స్పీడ్గా డిజైన్స్ అయితే.
Okay.
దీని ప్రైస్ కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలకే, all over India free shipping.
Okay. Okay. Next design.
Ash colour with కనకాంబరం బార్డర్, Peach colour combination అనమాట.
Okay.
కనకాం యాష్కి మంచి డిఫరెంట్ కాంబినేషన్.
అంతే.
బ్లౌజెస్ అయితే మీకు బార్డర్ కలర్ ఏదైతే వస్తుందో సేమ్ అదే వస్తుంది బ్లౌజ్ అయితే.
ఓకే.
అలాగే నెక్స్ట్ విలేజ్ ప్రింట్, ఇది కూడా మంచి డిఫరెంట్ కాంబినేషన్స్.
నైస్.
ఇవి కూడా ఇది కూడా చాలా బాగుంటుంది. Village border, village printed plus మళ్ళీ విత్ బార్డర్ కూడా రష్యన్ బార్డర్ వస్తుంది.
చాలా బాగుంది.
అది ఖాదీ సిల్క్స్కి రష్యన్ బార్డర్ ఇది.
Okay.
Russian border with peacock weaving వస్తుంది. తర్వాత ఎలిఫెంట్,
నైస్.
ఇది కూడా చాలా బాగుంటుంది. ఎవరికి ఎన్ని కావాలన్నా ఇప్పుడే తీసుకోండి, ఈ ప్రైస్ అయితే మళ్ళీ రాదు.
ఇది వైలెట్, అది బ్లూ అండి.
తర్వాత పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్,
అదిరిపోయింది. మీకు బార్డర్ కలర్లోనే బ్లౌజెస్ అనేవి వస్తాయండి.
తర్వాత షిబోరి,
చాలా బాగుంది.
అలాగే
ఫైవ్ కలర్స్ ఇచ్చారు.
ఇది వచ్చేసి Warli print.
Okay.
Warli print Warli print yellow and with violet combination. ఇది కూడా ఎక్స్ట్రాడినరీగా ఉంది. దీని కాస్ట్ కూడా అంతే, కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు మాత్రమే.
ఓకే.
ఓకేనా? ఆల్ ఓవర్ ఇండియా మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుంది. మీరు ఎక్కడున్నా హ్యాపీగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ జెన్యున్ షాప్ మన సాయి సిల్క్స్ అయితే. మార్కెట్ కలెక్షన్కి మన కలెక్షన్కి అస్సలకి సంబంధం ఉండదు.
ఓకే.
మన కలెక్షన్ అనేది పూర్తిగా డిఫరెంట్. అన్నీ కూడా బెస్ట్ క్వాలిటీ శారీస్ ఉంటాయి మన దగ్గర. మీరు షాప్ని కావాలన్నా విజిట్ చేయొచ్చు. షాప్ని విజిట్ చేస్తే ఒకటికి టెన్ శారీస్ తీసుకోవచ్చు. అలా ఉంటుంది ప్రైసెస్ కానీ క్వాలిటీస్ కానీ. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం. దీని ప్రైస్ తొమ్మిది వందల యాభై రూపాయలు.
ఓకే. నెక్స్ట్ డిజైన్
మంచి కపుల్ బర్డ్స్ ఇది. తర్వాత మంచి డార్క్ మజంతా కలర్, దీనికి వచ్చేసి blue colour combination, blue with multi colour border ఇది. విత్ షిబోరి టచ్ వచ్చింది, జరీ బార్డర్ వస్తుంది ఇది.
ఇది మం ఓకే.
తర్వాత షిబోరి విత్ బాందిని టేస్ట్ ఇది. ఇది కూడా చాలా బాగుంది.
అదిరిపోయింది.
మ్యాంగో బార్డర్ వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్ ఇలాగే కాంట్రాస్ట్ వస్తుంది.
ఓకే.
ఇవన్నీ కూడా చాలా యూనిక్గా ఉంటాయి.
అసలు కలర్స్ మాత్రం చాలా అంటే చాలా బాగున్నాయి. రెగ్యులర్గా వచ్చేలాగా లేదనమాట, డిఫరెంట్ టైప్ ఆఫ్ అనేది ఉందనమాట. గ్రీన్కి బ్రౌన్ అదిరిపోయింది.
ఇది కూడా బాగుంది మంచి.
మన్ ఇది పర్ఫెక్ట్ పీచ్ కలర్కి లైట్ గ్రీన్ షేడ్.
తర్వాత ash ash with red combination. అంటే ప్రతిదానికి బ్లౌజెస్ ఇలా కాంట్రాస్ట్ వస్తాయి, చెప్తున్నాను మీకు.
బా అలా బ్లౌజ్. ఓకే.
ఇలా కాంట్రాస్ట్ వస్తాయి. శారీస్ కూడా మెయింటెనెన్స్కి ఈజీగా ఉంటుంది. మళ్ళీ ఇది ఇంట్లోనే మీరు వాష్ చేసుకోవచ్చు.
ఓకే.
నార్మల్ షాంపూ వాష్ చేసుకోవచ్చు. చక్కగా ఇంట్లోనే లైట్ హీట్ మీద ఐరన్ కూడా చేసుకోవచ్చు. శారీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. దీని Cost వచ్చేసి తొమ్మిది వందల యాభై రూపాయలు.
Okay. Okay. Each one.
ఓకేనా? ఎన్ని కావాలన్నా ఇప్పుడే తీసుకోండి. పెట్టుబడికి అలాగా వెడ్డింగ్ సీజన్ ఉంది కాబట్టి పెట్టుబడి కావాలన్నా కూడా చక్కగా తీసుకోవచ్చు ఇవన్నీ.
ఓకే.
రియల్గా మనం చెప్తున్నాం, మనం థర్టీన్ ఫిఫ్టీ అమ్మేది హోల్సేల్ ప్రైస్ ఇది.
అవును.
మార్కెట్లో అయితే సిక్స్టీన్ ఫిఫ్టీ, షోరూంలో అయితే కానీ టూ థౌజండ్ దాకా ఉన్నాయి ఖాదీ సిల్క్స్ అయితే. మన దగ్గర అయితే తొమ్మిది వందల యాభై రూపాయలకే వస్తుంది.
ఈ ఈ ట్రిప్ మాత్రమే మనకు తక్కువ వచ్చాయి. అలాగే మీకు కూడా అదే విధంగా మనం ఇవ్వాలనుకున్నాం. నెక్స్ట్ డిజైన్స్ వాచ్ చేద్దాం.
వెళ్ళిపోదాం.
నెక్స్ట్ డిజైన్ సూపర్ ఉంది.
ఎల్లో విత్ జరీ బార్డర్, మిడిల్లో కలంకారీ డిజైన్, శారీ మొత్తం కూడా లిప్స్, మంచి డిఫరెంట్ కాంబినేషన్ ఇదైతే.
బ్లాక్.
ఇది కూడా చాలా బాగుంది.
అవును. ఇందులో ఇవాళ వచ్చే వీడియోలో వచ్చే ప్రతి డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్తో వస్తాయి ఇది.
ఇలాగా బ్లౌజెస్ వస్తాయి కాంట్రాస్ట్.
ఓకే.
ఇది pink and blue combination.
Okay
అలాగే డిజిటల్ ప్రింటెడ్స్. ఈ డిజిటల్ ప్రింట్స్ అనేది చాలా రేర్గా వస్తాయి. డిజిటల్ ప్రింట్స్కి మళ్ళీ కంచి బార్డర్స్, చాలా బాగుంది ఇది.
ఓకే మంచి మెంతి కలర్కి ఇవి బార్డర్స్ కూడా హెవీగా రావండి, చిన్న చిన్న బార్డర్స్ మీరు గమనిస్తున్నారు కదా, చాలా సింపుల్ బార్డర్స్ అనేవి వస్తాయి.
ఇది ఒకటి, ఇది కూడా చాలా బాగుంది.
నైస్. ఓకే,
తర్వాత ఎలిఫెంట్,
అదిరిపోయింది. పీచ్.
ఎలిఫెంట్కి మెరూన్ కాంబినేషన్, ఇది రష్యన్ బార్డర్. ఇది ఇది కూడా
ఓకే, వీట్ కలర్, వీట్ కలర్ మీద మంచి మెరూన్ కలర్ అనమాట. నైస్.
ఇది దీని కాస్ట్ కూడా అంతే, కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు. ఆల్ ఓవర్ ఇండియా, మీరు ఏ స్టేట్లో ఉన్నా, ఏ సిటీలో ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా మన కలెక్షన్ అనేది ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. తర్వాత ఇంకొక విషయం, పోస్టల్స్, విలేజ్లో ఉన్నటువంటి పోస్టల్స్ మాకే డిటిడిసి ఈ సర్వీస్ లేని ఏరియాస్ అయితే పోస్టల్స్ అయితే కొంచెం డిలే అవుతాయి.
అవును
ఎందుకంటే వర్షాల కారణంగా కావచ్చు. కాబట్టి మాకు ఇక్కడ నుంచి పోస్టల్ కొంచెం దూరంలో ఉంటుంది.
అవును.
మేము మళ్ళీ ఆ సమయం చూసుకొని వేయాలన్నమాట. ఇది మాత్రం కొంచెం గమనించి అర్థం చేసుకోండి.
Okay
కొంచెం డిలే అయిందని ఎవరు బాధపడద్దు, ఓకేనా? ఎవరు tension కూడా పడద్దు, అన్న మా పార్సల్ రాలేదేందా అనేది.
okay
మీకు కొంచెం పోస్టల్స్ అయితే కొంచెం డిలే అవుతాయి. మిగతా సర్వీస్ ఉన్న ఏరియాలన్నీ కూడా కొరియర్స్ వెళ్ళిపోతాయి, ఓకేనా?
ఓకే.
నెక్స్ట్ డిజైన్ చూద్దాం. దీని ప్రైస్ తొమ్మిది వందల యాభై రూపాయలు.
Next design
Next design couple బర్డ్స్లోనే maroon మాదిరి, అంటే ఆరెంజ్కి మెరూన్కి మీడియం కలర్ అనమాట.
అదిరిపోయింది.
ఆ షేడ్ ఉంటుంది, యాష్ కలర్ కాంబినేషన్ ఇది.
బ్రిక్ షేడ్ లాగా ఉందనమాట, మంచి డార్క్ ఇటుకరాయి కలర్.
అవును. తర్వాత షివరీస్, ఇది కూడా మంచి ట్రెండింగ్ ఉంది. అంటే ఇవి ఎలా ఉంటాయంటే చూడటం కంటే రెడీ అవ్వాలి శారీ.
అవును,
శారీ మనకి బాడీ మీదకి వచ్చాక లుకింగ్ సూపర్ ఉంటాయి ఇవన్నీ కూడా. నెక్స్ట్
నైస్
మంచి డార్క్ కనకాంబరం కలర్, అంటే కొంచెం పింకిష్ అలా ఉంది, మెటాలిక్ కలర్స్ ఇవి. అందులో మళ్ళీ బర్డ్స్, బటర్ఫ్లైస్ ఇలా డిఫరెంట్ మ్యాచింగ్ ఉంది. ఇది కూడా చాలా బాగుంది.
నైస్.
తర్వాత ఇది వచ్చేసి ఫ్లవర్ టేస్ట్ ఇది.
పీచ్ కలర్, పీచ్ కలర్కి గ్రీన్,
అవును. తర్వాత షిబోరీస్లో మరొక colour combination.
dark white wine shade. Nice.
దీని కాస్ట్ తొమ్మిది వందల యాభై రూపాయలే. ఇవి కూడా తొమ్మిది వందల యాభై రూపాయలే.
Okay
మీరు ఎన్ని ఎక్కువ పర్చేజ్ చేసుకుంటే అంత ప్రాఫిట్ మీకు వచ్చినట్టే. అంటే ఈ ప్రైస్ అనేది అసలు రాదు, మళ్ళీ ఇవ్వలేను, మళ్ళీ నాకు కూడా ఛాన్స్ ప్రైస్లో దొరకదు.
okay ఓకే
మీకు ఛాన్స్ ప్రైస్లో వస్తుంది కాబట్టి తప్పకుండా పర్చేజ్ చేసుకోండి. నెక్స్ట్ డిజైన్స్ వద్దాం.
ఓకే. Next design.
Pichwai, లోటస్లో పిచ్వాయ్ design మాది, with chocolate colour border, మంచి డిఫరెంట్ కాంబినేషన్.
Okay,
శారీ అయితే చాలా బాగుంది. ఒకటి ఓపెన్ చేద్దాం. ఇదివరకు మనం ఓపెన్ చేయలేదు కదా శారీ, చూద్దాం.
అంటే బ్లౌజెస్ అనేవి చూపిస్తున్నాం కదా అని చెప్పి.
అద్దరిపోయింది శారీ అయితే.
ఓకే.
అంటే నేను ఇది ఓపెన్ చేశాను కదా, ప్రతి శారీ ఓపెన్ చేస్తే ప్రతిదీ హైలైట్గా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, శారీ మొత్తం ఫుల్ డిజైన్ ఇది.
ఓకే.
ఇలా శారీ మొత్తం మనకి ఇలా వస్తుంది మనకి. దీనికి బ్లౌజ్ కూడా మంచి డిఫరెంట్ కాంబినేషన్, బ్రౌన్ కలర్.
ప్రతి శారీ కూడా ఓపెన్ చేస్తే ఇదే తరహాలో ఉంటుంది. ఓకేనా? దీని మీద వేసేసాను, కలర్స్ వేసాను.
ఇంకా డిజైన్స్ అయితే ఇస్తాను. Next pink, pink and green, మంచి పట్టు కాంబినేషన్ ఇది.
okay. అవును,
Pink and green combination.
Perfect Chandrakanta colour.
తర్వాత Warli print, Warli print khadi silks with Russian border ఇది.
ఓకే.
ఇది కూడా డిఫరెంట్గా చాలా బాగుంటుంది. అంటే కొంచెం ఇది లేటెస్ట్ డిఫరెంట్గా కనబడుతుంది శారీ కూడా.
ఓకే. డైబుల్, అలాగే మనకు జరీ బార్డర్ వస్తుంది. చాలా బాగుంది.
Elephants,
Nice Russian border.
మంచి డార్క్ పింక్కి గ్రీన్ కాంబినేషన్.
ఓకే.
తర్వాత Kalamkari prints.
Okay, with Russian బార్డర్తో కలంకారీ ప్రింటెడ్ కూడా వచ్చిందనమాట. ఓకే.
దీని కాస్ట్ తొమ్మిది వందల యాభై రూపాయలు, nine fifty rupees.
Okay.
All over India ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్తో మీ దగ్గర ఈ శారీ వచ్చింది.
ఓకే.
ఓకేనా? నెక్స్ట్ డిజైన్స్ వద్దాం.
Next design.
Elephant, elephant orange combination, ఇది కూడా చాలా బాగుంది.
ఇది ఆరెంజ్కి బ్లాక్.
బ్లాక్ కాంబినేషన్, అవును. డార్క్ పింక్ సూపర్ ఉంది ఇదైతే. దీనికి మళ్ళీ కలంకారీ బార్డర్ కాంట్రాస్ట్.
ఓకే.
తర్వాత డిజిటల్ ప్రింటెడ్స్,
నైస్.
అందులో గ్రీన్కి స్కై బ్లూ కాంబినేషన్. అసలు రేర్ కాంబినేషన్ ఇదైతే మాత్రం మనకి ఎప్పుడూ దొరకదు, కనిపించదు అలాగా.
అవును అవును,
మంచి బ్రౌన్కి గ్రీన్ కాంబినేషన్.
అసలు ఈ కలర్ కాంబినేషన్ అంతా కూడా డిఫరెంట్ డిఫరెంట్ వచ్చింది.
తర్వాత కలంకారీ. దీని కాస్ట్ కూడా అంతే, కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలకి. మంచి కలర్స్ కాంబినేషన్స్, మంచి ప్రైస్, మంచి క్వాలిటీ కావాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండాలి.
ఓకే.
ఓకేనా? తొమ్మిది వందల యాభై రూపాయలు all over India free shipping. Next design చూద్దాం.
Okay. Next design.
ఇది సింగిల్ బాట్, సింగిల్ పీకాక్, ఇది సింగిల్ బాటిల్, ఇది bottle green with brick colour combination.
Okay.
ఇది కూడా మంచి డిఫరెంట్ కాంబినేషన్, పట్టు కాంబినేషన్, ట్రెడిషనల్ కలర్స్ ఇవి.
ఓకే.
అలాగే కలంకారీ డిజైన్, ఇది కూడా చాలా బాగుంది. Yellow with green combination.
నెమలి పింఛం బ్లూ.
డార్క్ పింక్ వైలెట్
కేక.
మంచి చాలా బాగుంది. మళ్ళీ దీనికి ఏంటంటే షిబోరి టేస్ట్ ఇచ్చాడు విత్ బర్డ్స్.
నైస్.
ఇవి బ్లౌజెస్ అన్ని కూడా బార్డర్ కలర్స్ ఏమైతే వస్తాయి సేమ్ యాస్టీజ్ అవే కలర్స్ వస్తాయి.
ఓకే,
మంచి light ash, light ash కలర్కి కనకాంబరం కలర్ బార్డర్.
nice, సూపర్.
మీరు ఒకవేళ ఇందులో వచ్చిన బ్లౌజ్ మీకు ఇంట్రెస్ట్ లేదనుకో, ఇందులో మీకు నచ్చిన బ్లౌజ్ ఏదైనా తీసుకోవచ్చు.
కలర్స్లో
కస్టమైజేషన్ బ్లౌజెస్ ఏదైనా గ్రీన్ కానీ అలా తీసుకోవచ్చు, బాగుంటుంది. ఇంకా ఇంకొంచెం బ్రైట్ కలర్స్ తీసుకుంటే. అలాగే ఎలిఫెంట్,
అద్దరిపోయింది.
elephant with blue combination. ఇంకా దీని కాస్ట్ కూడా అంతే, కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు.
ఓకే.
ఎక్కడికైనా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్తో బెస్ట్ క్వాలిటీ శారీస్ మీ దగ్గరికి వస్తాయి. నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం.
ఓకే, నెక్స్ట్ డిజైన్స్
మామూలుగా లేదు మాది ఇదైతే. మంచి గ్రీన్కి పర్పుల్ బార్డర్, అసలుకి అదిరిపోయింది ఇది,
వైలెట్, మంచి వైలెట్ కలర్ కాంబినేషన్ అసలు కేక్ ఉందనమాట కాంబినేషన్ వచ్చి.
చాలా బాగుంది ఇది. అలాగే Warli print with black combination.
Okay,
తర్వాత యాష్ బ్లూ కాంబినేషన్ కలంకారీ.
అద్దరిపోయింది.
ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇవన్నీ యాక్చువల్గా స్టాక్ చాలా ఉన్నాయి కదా అని చెప్పి నేను ఇంకా అవి మామూలుగా చూపించాను. ఇవన్నీ ఇలా ఓపెన్ చేస్తే చాలా బాగుంటుంది, ప్రతిసారి కూడా ఒక అద్భుతంగా ఉంటుంది.
ఓకే,
తర్వాత పింక్ డిజిటల్,
అద్దరిపోయింది.
తర్వాత రెడ్కి with green, brick colour with green combination, ఇది కూడా చాలా బాగుంది.
okay.
ఇలాగా ఇలాగా ప్రతిదీ బెస్ట్ కలెక్షన్ ఉంటుంది మన Sai sillks అయితే.
ఓకే.
దీని కాస్ట్ కూడా అంతే, కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు.
ఓకే,
ఓకేనా? నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం.
నెక్స్ట్ డిజైన్
మామూలుగా లేదు ఇది కూడా.
అద్దరిపోయింది.
ఈ ఈ వీడియోలో ప్రైస్ మామూలుగా లేదు, డిజైన్స్ మామూలుగా లేవు, అలాగే క్వాలిటీ కూడా మామూలుగా ఉండదు అనమాట.
ఓకే,
మంచి క్వాలిటీ శారీస్, మంచి డిజిటల్ ప్రింట్ మాది. అంటే లైట్ కాకుండా బ్రైట్ డిజిటల్ ఇవి.
అవును. ఓకే,
బ్రైట్ డిజిటల్కి జరీ బార్డర్స్, అది వీవింగ్ బార్డర్స్, అవి ప్రింటెడ్ కాదు మళ్ళీ.
అవును, అద్దరిపోయింది.
తర్వాత మంచి డిఫరెంట్గా వర్లిన్ ప్రింట్, విలేజ్ ప్రింట్ ఇది. ఇది కూడా చాలా స్టైలిష్గా ఉంటుంది కడితే. రష్యన్ బార్డర్ వస్తుంది, ఖాదీ సిల్క్కి రష్యన్ బార్డర్ ఇవి.
అవును. ఓకే,
తర్వాత కలంకారీస్ కూడా అంతే. ఈ మనకి బాడీ అంతా వచ్చేసి khadi silk with border Russian crepe, చాలా బాగుంటుంది ఇది.
nice. Okay,
అంటే షైన్ ఉంటుంది బార్డర్.
తర్వాత Kalamkari navy blue with orange combination, ఇది కూడా చాలా బాగుంది.
Nice.
దీని కాస్ట్ కూడా అంతే, కేవలం తొమ్మిది వందల యాభై రూపాయలు.
ఓకే.
మంచి ప్రైస్, మంచి ఛాన్స్, మళ్ళీ రాదనమాట. ఎన్ని కావాలన్నా హ్యాపీగా ఆర్డర్ పర్చేస్ ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. అలాగే ఫాస్ట్గా పేమెంట్ చేయండి, ఎందుకంటే హోల్డ్లో పెట్టడం అనేది చాలా కష్టం. ఎంత తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకుంటే ఫాస్ట్గా పేమెంట్ చేయండి, ఓకేనా?
ఓకే.
నెక్స్ట్ డిజైన్స్ చూద్దాం.
Next design.
Village print with దీనికి బ్లౌజ్ కాంబినేషన్ కూడా చాలా ఇలా డిఫరెంట్గా వస్తుంది. విలేజ్ ప్రింట్ ఖాదీ సిల్క్ మాదిరి రష్యన్ బార్డర్, అది క్రేప్ బార్డర్ షైన్ ఉంటుంది. ఇది ప్యూర్ కాబట్టి మనకి ప్రింటింగ్స్ కూడా బ్రైట్ వస్తాయి. ఇవి ప్యూర్ ఖాదీ సిల్క్ శారీస్.
అవును.
బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్రింటింగ్ వస్తుంది. అలాగే ఇది వచ్చేసి జోడీ బర్డ్స్, ఇది కూడా చాలా బాగుంటుంది.
నైస్.
యాష్కి పింక్ కాంబినేషన్ ఇది. తర్వాత మంచి వర్లీ ప్రింట్, దీనికి వచ్చేసి మన ఇది నెమలి పింఛం బ్లూ కాంబినేషన్ ఇది. తర్వాత అలాగే Kalamkari dark pink with green combination.
అద్దరిపోయింది.
తర్వాత మనకి విలేజ్ ప్రింట్స్లోనే మంచి లైట్ పెసర గ్రీన్, లైట్ పెసర green with violet combination border.
వర్లిన్లో మెంతి మెంతి కలర్.
మెంతి Colour కానీ మా లైట్ పెసర గ్రీన్ కానీ ఇంచుమించు ఆ షేడ్ వస్తుంది.
Nice.
దీని కాస్ట్ కూడా అంతే, తొమ్మిది వందల యాభై రూపాయలు, ఓకేనా?
ఓకే.
ఇంకా ఫైనల్గా ఇంకొక ఫైవ్ శారీస్ ఉన్నాయి, అవి కూడా చూసేద్దాం.
Next design.
అద్దరిపోయింది ఇదైతే, మంచి మెటాలిక్ షేడ్ గ్రీన్ ఇది, డార్క్ పింక్.
అవును అవును, క్యాక్ ఉంది.
అసలు ఇది శారీ అయితే రెడీ అయితే మామూలుగా ఉండదు, అలా ఉంది ఇది.
ఓకే.
ఇది కూడా ఓపెన్ చేద్దాం, ఎందుకో చూడాలనిపిస్తుంది శారీ అయితే. బా అద్దరిపోయింది మాది.
అవును
శారీస్ అయితే ఒక రేంజ్లో ఉన్నాయి డిజైన్స్ అయితే. పళ్ళు కూడా సూపర్ ఉంది ఇది.
అవును, ప్రతి డిజైన్ కూడా ఈ విలేజ్ ప్రింట్ కూడా ప్రతి డిజైన్ క్యాక్ ఉంటాయి అన్నమాట. బ్లౌజ్ కానీ పళ్ళు కానీ శారీ లుక్ ఆల్ ఓవర్ చాలా బాగుంటుంది.
ఇది వన్ శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది.
Super super.
So ముందు బ్లౌజ్ టేస్ట్ కూడా బాగుంది. అంటే నేను పళ్ళు కూడా ప్రింటింగ్ చాలా బాగా ఇచ్చాడు. ఇవన్నీ కూడా ప్రతిదీ హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్ ఇవి, ఖాదీ సిల్క్ మీద హ్యాండ్ ప్రింట్స్ ఇవి.
అవును, ప్రతి శారీ కూడా ఓపెన్ చేస్తే ఇదే తరహాలో మంచి గ్రాండ్ అపీరెన్స్ అనేది వస్తుంది అనమాట.
ఇంకా ఇందులో Colours ఇస్తాను, ఈ టేస్ట్లో ఉన్నాయి, ఇంకా Designs ఉన్నాయి కదా ఇస్తాను ఫైనల్గా.
Nice. Okay.
ఇందులో కలంకారీస్
Dark sky blue.
బాగుంది ఇది కూడా. పళ్ళు ఇది కూడా సేమ్ టేస్ట్ వస్తుంది, పళ్ళు డిజైన్.
Okay.
న్యాచురల్గా ఫైనల్గా ఓపెన్ చేస్తున్నాను ఇది ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎలా ఉంటుంది అనేది మీకు టేస్ట్ కోసం చూపిస్తున్నా, ఓకేనా? ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి డిజైన్స్ అన్నీ కూడా.
నైస్,
ఎలా ఉంది?
చాలా బాగుంది.
అద్దరిపోయిన డిజైన్స్ అయితే. తర్వాత ఆరెంజ్, ఆరెంజ్కి బ్లాక్ కాంబినేషన్, ఇది కూడా రేర్ కాంబినేషన్ ఇది కూడా. తర్వాత కలంకారీ ప్రింట్స్లోనే మెంతి కలర్ కాంబినేషన్, మెంతి colour with purple border.
Okay,
అలాగే ఫైనల్గా pink, pink and green, bottle green, ఇది మళ్ళీ బాటిల్ గ్రీన్ కాంబినేషన్. ఇది టోటల్
టోటల్ కలర్ చార్ట్స్ అనేవి మాత్రం అద్దరిపోయినాయి అనమాట. మీకేంటంటే డిజైన్స్ కూడా ఒకసారి చూపించాలని చెప్పి ఒక ఓపెన్ పిక్ అనేది కూడా ఇచ్చాము. ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎంత ఫాస్ట్గా ఆర్డర్ చేసుకుంటే మీకు తెలుసు మన సాయి సిల్క్స్లో ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయని. మళ్ళా మీరు వచ్చేసరికి లేవు అని అని ఇదైతే లేదు. చాలా వరకు స్టాక్ అనేది బాగా బల్క్గానే పెట్టాము. ఫాస్ట్గా అనేది ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
దీని కాస్ట్ తొమ్మిది వందల యాభై రూపాయలు. యాక్చువల్గా మార్కెట్ ప్రైస్ కన్నా కూడా చాలా తక్కువ ప్రైస్, తక్కువ ప్రైస్.
అవును
వీవర్స్కి సపోర్ట్ చేయడం కోసం మనం చాలా తక్కువ మార్జిన్ పెట్టాం.
అవును
అందులో మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాం, ఆల్ ఓవర్ ఇండియా ఇస్తున్నాం, మళ్ళీ బెస్ట్ క్వాలిటీ సారీ ఇస్తున్నాం.
అవును అవును
మీరు చేయాల్సిందల్లా చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసుకోవడమే. పేమెంట్స్ అనేది హోల్డ్లో పెట్టడానికి కుదరదు, ఫాస్ట్గా పేమెంట్ చేయండి. మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకున్న తర్వాత ఏదైనా యూపీఐ ప్రాబ్లం ఉంటే మనకి మీరు హండ్రెడ్ పర్సెంట్ ఏదన్నా ఇబ్బంది పక్కన పెట్టేస్తాం.
కావాలి అని అంటే పక్కనే పెట్టి ఉంచుతాం.
ఇబ్బందిగా ఉంటే పేమెంట్స్ అయితే ఏదైనా కొంచెం వన్ ఆర్ టూ బ్యాంక్స్ అలా ప్రాబ్లం ఉంటే కనుక పక్కన పెడతాను. నైంటీ నైన్ పర్సెంట్ పేమెంట్ చేసేయండి, ఓకేనా? హోల్డ్లో పడతాం చాలా కష్టంగా ఉంటుంది. ఇక దీని కాస్ట్ తొమ్మిది వందల యాభై రూపాయలు. ఇలాంటి మంచి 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 quality saris, best videos, best collections కావాలంటే మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి.
ఓకే
ఎంత లేట్ అయితే అంత లేటెస్ట్ కలెక్షన్తో మీ ముందుకు వస్తాను.
ఓకే,
మళ్ళీ మంచి కలెక్షన్తో మళ్ళీ కలుద్దాం. Sai silks Ravi.
ఇట్లు మీ మాధవి. Thank you.